Welcome to A P Today News. N D A కూటమి విజయం తథ్యం. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలో ఉమ్మడి సమన్వయ సమావేశంలో నాయకులు వెల్లడి. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, టెక్కలి శాసనసభ్యులు కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయంలో సోమవారం ఉదయం సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర కళింగ కమిటీ బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు, టెక్కలి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కణితి కిరణ్, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు, టెక్కలి నియోజకవర్గ కన్వీనర్ అట్టాడ రవి బాబ్జీలు పాల్గొని మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో NDA కూటమి విజయం తథ్యమని, టెక్కలి ఎమ్మెల్యేగా కింజరాపు అచ్చెన్నాయుడిని, శ్రీకాకుళం ఎంపీగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని అత్యధిక మెజార్టీతో యాట్రిక్ విజయానికి కృషి చేయాలని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం తోడ్పాటు అవసరమని, మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్పినట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటు చారిత్రక అవసరమని, దోపిడీ, హత్య రాజకీయాలు, మాఫియాలు, దాడుల నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఓట్లు చీలకూడదని, మూడు పార్టీలు కలిశాయని, జగన్మోహన్ రెడ్డి మిత్రపక్షాల మధ్య చిచ్చు పెట్టేందుకు రకరకాల దుష్ప్రచారాలు, రెచ్చగొట్టే రాతలు నీలి మీడియాలో రాయిస్తున్నాడని, జగన్ రెడ్డి ఉచ్చులో చిక్కుకోవడానికి మిత్రపక్షాలు గాని ప్రజలు గాని సిద్ధంగా లేరని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ దోపిడీ పాలనను కూలదోసి ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని తెలియజేశారు. ఈ సమావేశంలో టెక్కలి, సంతబొమ్మాలి మండలాల టీడీపీ అధ్యక్షులు బగాది శేషు, జీరు భీమారావు, సౌడ ఎంపీటీసీ పట్ట సింహాచలం, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, వానలక్ష్మి, బెండి అన్నపూర్ణ, మాజీ ఎంపీపీలు వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్ర రామకృష్ణ, మట్ట పురుషోత్తం, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, కర్రి చెల్లయ్య, మెండ అప్పారావు, కాంతారావు మాస్టర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, టెక్కలి నియోజకవర్గ రైతు కమిటీ అధ్యక్షులు అట్టాడ రవి ప్రసాద్, టెక్కలి నియోజకవర్గ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కోట సంతోష్, యలమంచిలి నీటి సంఘం మాజీ ఉపాధ్యక్షులు సనపల కూర్మనాయులు, చిట్టి బారికి లింగరాజుతో పాటు టెక్కలి నియోజకవర్గ నాలుగు మండలాల టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మందుకు రేటు విపరీతమైనటువంటి మందుకు రేటు పెంచేసి, పనికి మాలిన మందు ప్రజలకు సప్లై చేసి, అనారోగ్యాన్ని గురి చేసి, ఈవేళ మీరు హాస్పిటల్ ద్వారా మీరు పెడుతున్నటువంటి, మీరు ఇస్తున్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ పథకాల ద్వారా మీరు వెనక నుంచి వెనక డోర్ నుంచి మీరు డబ్బులు సంపాదించుకొని మీరు ఏం చేస్తున్నారు? గతంలో పెట్టిన పథకాలన్నిటికీ బూచి పట్టించేసి ఈ రోజు పేర్లు కొత్త పేర్లతో పథకాలు తీసుకొచ్చి మీరు చేస్తున్నదంతా కూడా ఒక అడ్వర్టైజ్మెంట్. ప్రజలకు నిజంగా ప్రజలుగా బాగుపడాలా, ప్రజలు ఆర్థికంగా బలపడాలా, ప్రజలు విద్యావంతులు అవ్వాలా, ప్రజల వాళ్ళ తాలూకా సంపాదన వాళ్ళు సృష్టించుకునేటటువంటి పరిస్థితి తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉంది. ఆయన మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజు పన్నెండు లక్షల కోట్ల అప్పుతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని రేపు అధికార పార్టీ ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినా సరే నూటికి నూరు శాతం తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ఉమ్మడి భాగస్వామి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఏదైనా ప్రజలు పొరపాటుగా పొరపాటుగా చేస్తే ఒకవేళ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే ఏ పరిస్థితిలో కూడాను ఈ రాష్ట్రాన్ని మెయింటైన్ చేసే శక్తి ఆయనకు ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి అంటే ఈవేళ బీజేపీ మోడీ గారి నాయకత్వంలో ఈవేళ కేంద్రంలో అధికారంలోకి వస్తున్న సంగతి ప్రతి పిల్లబడి మీద చెప్తాడు. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి రాష్ట్రాన్ని అధికారంలో తీసుకురావడం కోసం వాళ్ళు సాయశక్తులా అన్ని విధాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలా, రేపు భావితరాల భవిష్యత్తు కోసం, అన్ని వర్గాల వారి భవిష్యత్తు కోసం, ఏదో ఒక వర్గం బాగుపడ్డం కాదు, అన్ని వర్గాలు కూడా బాగుపడాలంటే, అన్ని మతాలు కుల మతాలందరూ కూడా బాగుపడాలంటే, ఈ దేశం ఐక్యతగా ఉండాలంటే, ఈ రాష్ట్రం సమైక్యతగా ఉండాలి అంటే మళ్ళీ ఈ NDA ప్రభుత్వం టోటల్గా ఈ భాగస్వామ్యమైనటువంటి ప్రభుత్వం అధికారంలో రావాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి విఘ్నులైనటువంటి ప్రజలారా, విఘ్నులైన ఓటర్లారా గ్రహించండి, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి చేసుకోండి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ఉమ్మడి ప్రభుత్వానికి అధికారాన్ని తీసుకొచ్చి ఈ దేశ ఈ భావితరాల భవిష్యత్తుని కాపాడమని విన్నవించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.